మీరు ఎక్కడైతే పనిచేస్తారో ఏ మాదాపూర్ హైటెక్ సిటీ అని దాని చుట్టుపక్కల విస్తరించి గొప్ప గొప్ప IT కంపెనీలు మీరు పనిచేస్తారో, మా వరి ఒకటి ఉన్నది, దాని పక్కకే రంగారెడ్డి జిల్లా ఉంది. ఆ రంగారెడ్డి జిల్లాలో మీ అద్దాల మేడలలో ఓపెన్ చేసి కనుక కేకలు వింటే ఇప్పటికి కూడా మంత్రాలు వస్తాయని చెప్పి మంత్రాలు వస్తాయని చెప్పి స్తంభాలకు కట్టేసి చంపేటువంటి దుర్మార్గమైన దుస్థితి మీ పక్కకే ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రపంచవ్యాప్తంగా కూడా today is the era of science and technology, today is the era of genome అని మనం చెప్పుకుంటున్నాము. అంటే మాదాపూర్ పక్కకే మంత్రాలు వస్తాయని చెప్పి ఒక అనాథ వ్యక్తిని స్తంభం కట్టేసి కాల్చి కొట్టి చంపేటువంటి దౌర్భాగ్య పరిస్థితి మీ మాదాపూర్ పక్కకు రంగారెడ్డి జిల్లాలో ఉంది. ఇవాళ మా వర్రీ ఏంటంటే, మా బాధ ఏంటంటే, ఇవాళ ఈ శాస్త్ర విజ్ఞానం నేను ఎందుకో మన మీ మీకు అసలు డిమార్కేషన్ లేదు, మీ ఐటీకి డిమార్కేషన్ లేదు. ఎంతెంత వెతికినా అందంతే కలదన్నట్టుగా అన్ని రంగాలకు విస్తరించినటువంటి ఇండస్ట్రీ ఏదైనా ఉందంటే ఇవాళ మీది మాత్రమే. రెండవది ఏంటంటే, ఇవాళ మీ సైన్స్ అండ్ టెక్నాలజీని మానవ జీవితాలకి వాళ్ళ యొక్క పనులకు కనుక అనుసంధానం చేయకపోతే ఇవాళ మీ శాస్త్ర విజ్ఞానానికి మీ టెక్నాలజీకి పూర్తి అర్థం ఉన్నట్లు కాదు నా దృష్టిలో. నేను రాజకీయ నాయకుడిగా సరే తెలంగాణ ఇప్పటిదాకా తెలంగాణ కోసం కొట్లాడాను. మీ సంఖ్య చూసినప్పుడు అనుకున్న తీరిక ఉండదు కాదు, వీళ్ళంత ఈజీగా వీళ్ళు మొబిలైజ్ కావాలంటే కూడా అంత ఈజీ కాదు. వాళ్ళ పని ఏంటో ఎనిమిది గంటలు కావచ్చు, పన్నెండు గంటలు కావచ్చు, పదహారు గంటలు కావచ్చు, అవసరం పద్దెనిమిది గంటలు కావచ్చు, ఒక్కొక్కసారి బాగా డిమాండ్ అంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పనిచేసేటువంటి వాళ్ళు ఉంటారు. మేము ఒక్కోసారి పేపర్లు వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం, పాపం వాళ్ళకి జీవితానికి అర్థం లేదు అని చెప్పి ఒక్కోసారి రాస్తూ ఉంటాయి, అంత టెన్షన్ ఫీల్ చేస్తారు. మేము అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాం, ఒకసారి నేను ఎందుకో కార్లో పోతూ ఉంటే, అంటే ఎవరు నిజంగా తృప్తితో ఉంటారు, ఎవరు నిజంగా సుఖంగా ఉంటారంటే టెన్షన్ లేని వాళ్ళు సుఖంగా ఉంటారు. నాకు తెలిసేలా మా విశ్వేశ్వరరెడ్డి సాబు చాలా వీకెండ్స్లో ఇట్లా అట్లా ఎంజాయ్ చేస్తారు అంటారు, కానీ టెన్షన్ పడే వాళ్ళు ఉన్నారంటే IT వాళ్ళు అని చెప్పి నేను అనుకుంటాను.
అందుకనే మీ భుజాల మీద రేపటి తెలంగాణలో మీ భుజాల మీద గొప్ప కర్తవ్యం ఉంది. మీరు ఇవాళ మీ టెక్నాలజీని వాళ్ళ వాళ్ళ అవసరాల మేరకి మీ మేధస్సుని ఇవాళ వాళ్ళు వాళ్ళకి ఇస్తే వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు. కానీ రేపటి మన మేధా మీ మీ మేధస్సుని తప్పకుండా ఇవాళ అంబేద్కర్ గారు ఏదైతే చెప్పిండో డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పిండో, ఇవాళ ఈ దేశంలో డెవలప్మెంట్ అంటే కొద్ది మంది కుటుంబాలు కొద్ది మంది వ్యక్తులు కాదని చెప్పి ఏదైతే అంబేద్కర్ చెప్పిండో రాజ్యాంగం రాసిందో, ఇవాళ ఈ అంబేద్కర్ గారి రాజ్యాంగం సాక్షిగా ఈ ఎన్ని ప్రభుత్వాలు ఏ పార్టీలు పరిపాలించినా ఆ అంబేద్కర్ రాసినటువంటి ఆ స్ఫూర్తికి అనుగుణంగా ఇక్కడ పరిస్థితులు లేవు. ఒకవైపు కోట్లకు పడిగెత్తే వాళ్ళు, ఒకవైపు ఒకటే జనరేషన్లో లక్షల కోట్లకు ఉన్నటువంటి వాళ్ళు ఒకవైపు, ఇంకొక వైపు తరాలు గడిచినా కూడా కనిపించిన అమ్మా నాన్న కన్నం పెట్టలేక, కన్న బిడ్డలకు కూడా అన్నం పెట్టలేక, కనీసం చదివించుకోలేక ఈ కష్టం ఈ కన్నీళ్ళు మా పిల్లలకు రావద్దని చెప్పి ఆ తల్లిదండ్రులు బాధపడుతూ చదివించే పరిస్థితి ఇంకొక వైపు చూస్తున్నారు. ఈ పరిస్థితిలో ఈ డిస్పారిటీస్ ఈ సమాజానికి మంచిది కాదు. కాబట్టి మీ మేధస్సుని మా పేద ప్రజల ఆ వృత్తులకి అనుసంధానం చేయాలి, మీ మేధస్సుని మా వ్యవసాయానికి పూర్తి స్థాయిలో అనుసంధానం చేయాలని చెప్పి నేనైతే కోరుకున్నా. ఇవాళ మీ శాస్త్ర విజ్ఞానం పది శాతమైన ప్రజల జీవితానికి అనుసంధానం చేసి ఉంటే ఇంత పేదరికం కానీ ఇవన్నీ ఉండేటువంటి ఆస్కారం లేదని నేను నమ్ముతా. కాబట్టి రేపటి మీ మేధస్సు ఆ డిస్పారిటీస్ లేనటువంటి, అంతరాలు లేనటువంటి, మనిషి మనిషి గౌరవించేటువంటి ఒక గొప్ప సమాజం కోసం మీరు ఉపయోగించాలని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నమస్కారం సెలవుస్తున్నా. జై తెలంగాణ.